సమయం హేమంత్ కుమార్, ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు కేంద్రం విడుదల చేసినటువంటి తొలి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలను కేటాయించడం చాలా ఆనందంగా ఉంది. దీంతో పాటు విభజన హామీలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి వారు చెప్పారు. పోలవరాన్ని పూర్తిగా పూర్తి చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొప్పర్తి నోడ్ ఏదైతే విశాఖపట్నం నుంచి చెన్నై వరకు ఉన్నటువంటి ఇండస్ట్రియల్ కారిడారు, హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు ఉన్నటువంటి ఇండస్ట్రియల్ కారిడార్కు పూర్తిగా నీటి సదుపాయం, కరెంటు సదుపాయంతో పాటు రోడ్లు, రైల్వేస్కి కూడా కొంతవరకు కూడా నిధులను కేటాయిస్తాము. దీనివల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పి మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. దీంతో పాటు ఉత్తరాంధ్ర, రాయలసీమ, ప్రకాశం వెనుకబడిన జిల్లా జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీని కూడా ఇస్తామని చెప్పి వారు చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ కూడా వాల్తేర్ డివిజన్తో కూడినటువంటిది ఇచ్చినట్లయితే article three seventy one D ప్రకారం స్థానికులకు డెబ్బై ఐదు శాతం ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పి మేమైతే భావిస్తున్నాం. ఇంతే కాకుండా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కూడా త్వరితగతిన ఆపి ఈ యొక్క స్టీల్ ప్లాంట్ని యథావిధిగా ప్రభుత్వ రంగ సంస్థగా నడుపుతారని కోరుతున్నాం. Thank you.